Hey guys, welcome back to Fair Apple. So today వీడియోలో మనం షేర్ చేసుకోబోతుంది బెస్ట్ హెయిర్ గ్రోత్ మెడిసిన్. ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. మనము ఏదైనా మనకి డిసీజ్ వస్తే మెడిసిన్ వేసుకోగానే ఎంత బాగా రికవరీ అవుతున్నామో, ఈ రెమెడీని మీరు ట్రై చేస్తే మన హెయిర్ కూడా అంత బాగా రికవరీ అవుతుందన్నమాట. అంత మంచి వాల్యుబుల్ రెమెడీ ఇది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారు అంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుస్తుంది గైస్. అండ్ ఇంకా ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాము. సో Rosemary అనగానే హెయిర్కి ఫుల్ గ్రోత్ వస్తుంది. ఒక మంచి ఇంగ్రీడియంట్స్. Rosemary ఆయిల్ ట్రై చేసాం, సీరం ట్రై చేసాం, and hair growth pack try చేస్తున్నాం, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. Rosemary స్ప్రేలో ఓన్లీ Rosemary ఉన్నది వాడితే మన హెయిర్ అనేది పెరగదు. సో రోజ్మెరీతో ఇంక్లూడ్ చేసుకొని ఈ టూ ఇంగ్రీడియంట్స్ని వేసుకొని చూడండి, విపరీతంగా పెరుగుతుందన్నమాట హెయిర్ అనేది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా పెరుగుతుంది. బట్ కానీ దీన్ని యూస్ చేసే పద్ధతి నేను లాస్ట్లో చెప్తాను. దీంతో పాటుగా రోజ్మెరీతో మనము ఫెనుగ్రిక్ సీడ్స్ అనేది తీసుకుంటాము. మెంతులు మన కిచెన్లో అవైలబుల్ ఉండే ఇంగ్రీడియంటే. అండ్ గైస్, టూ ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, ఇప్పుడు ఫైనల్లీ థర్డ్ ఇంగ్రీడియంట్ అనమాట. చాలా సింపుల్, మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్సే కలోంజీ సీడ్స్. సో మీ అందరికీ తెలుసు కదా, కలోంజీ అనేది హెయిర్ గ్రోత్కి ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. హెయిర్ని పెంచడానికి అండ్ హెల్దీగా ఉంచడానికి చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ కలోంజీ సీడ్స్ ఏంటి అంటే మన స్కిన్ మీద కొంచెం అలర్జీస్ కానివ్వండి, లేదంటే స్కిన్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నప్పుడు విత్ కొంచెం టర్మరిక్ తీసుకొని రోజ్ వాటర్ని అండ్ ఈ కలోంజీ పౌడర్ని వేసుకుంటే స్కిన్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ఇక్కడైతే మనం హెయిర్కి యూస్ చేద్దాము. ఇది మన హెయిర్ని బ్లాక్ చేయడానికి బాగా వర్క్ అవుతుంది. అంతేకాకుండా మన హెయిర్ని హెల్దీగా ఉంచుతుంది అనమాట. ఇక ఫెనుగ్రిక్ గురించి తెలిసిందే, ఈ మెంతుల వల్ల విపరీతంగా జుట్టు పెరుగుతుంది అండ్ హెల్దీగా ఉంటుందన్నమాట. Rosemary కూడా ఒక మంచి ఫ్రాగ్రెన్స్ని ఇస్తుంది, హెయిర్ ఫాస్ట్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. మీరు వినే ఉంటారు కదా, ట్వంటీ వన్ హెర్బల్స్ ఉన్న పౌడర్, ఎయిటీన్ హెర్బల్స్ ఉన్నవి, సిక్స్టీ హెర్బల్స్, థర్టీ హెర్బల్స్, ఇన్ని వేస్తేనే మన హెయిర్ పెరుగుతుంది అని చాలా వీడియోస్లో వినే ఉంటారు. బట్ కానీ ఇక్కడ జస్ట్ మనము తీసుకుంటుంది త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే. ఇవే కింగ్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అనమాట. అంత బాగా పనిచేస్తాయి, హెయిర్కి ఒక మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అనమాట. సో గాయ్స్, అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ చెప్తుంది ఆఫ్లైన్ క్లయింట్స్ గురించి. ఏంటి అంటే హెన్నా అప్లై చేయించుకున్నప్పుడు చాలా బాగుందని ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. హెయిర్ లాంగ్ అవుతుంది, సిల్కీ అవుతుంది, సాఫ్ట్ అవుతుంది, ఫ్రిజీ హెయిర్ కంట్రోల్ చాలా బాగుంది అని అంటారు. ఒక్కొక్కసారి నేను బిజీ షెడ్యూల్స్లో ఉన్నప్పుడు మాత్రం బయట ఎక్కడైనా పెట్టించుకుని వచ్చినప్పుడు అసలు చాలా డిఫరెంట్ ఉంది, మీరు ఏం మిక్స్ చేశారు ఇందులో, మేము కూడా ఇంట్లో ట్రై చేస్తాం కదా చెప్పచ్చు కదా అంటూ ఉంటే సీక్రెట్ అని చెప్పి నేను ఒక స్మైల్ ఇచ్చి వదిలేసేసేదాన్ని. బట్ కానీ ఇప్పుడు నేను ఓపెన్ అయిపోతున్నా. సో ఆఫ్లైన్ క్లయింట్స్ కూడా ఉన్నారు కదా మన దగ్గర. సో ఏంటి అంటే ఈ వాటర్ని యూస్ చేయడం వల్లే అనమాట. ఎన్ని ఇయర్స్ నేను దీన్ని ఇలానే సీక్రెట్గా ఉంచి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా మీకోసం. సో ఖచ్చితంగా వర్కింగ్ అవుతుంది కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నా అనమాట. సో ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నది ఎందుకు అంటే ఇది నాకు కుకింగ్ చేసుకోవడానికి నాకు ఈ క్యాప్ అనేది అంత ఫిట్టింగ్ కుదరలేదు. సో కుక్కర్తో ఇష్యూస్ ఎందుకు పేలుతూ ఉంటాయి కదా అని చెప్పేసి నేను అందుకని కుకింగ్ కోసం యూస్ చేయట్లేదు కాబట్టి ఇక్కడ కుక్కర్ని వాడుతున్నా. మీరు ఏదైనా బౌల్ తీసుకోవచ్చు, నో ఇష్యూ. బట్ మీరు తీసుకున్న వాటర్ ఆఫ్ అయితే సరిపోతుంది. సీరియస్గా హెయిర్ గ్రోత్ చేసుకోవాలి, మాకు కొంచెం పేషెన్స్ ఉంది అనుకున్న వాళ్ళకి నేను చెప్పే రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో బట్ మాకంత పేషెన్స్ అనేది లేదు అనుకున్నట్లయితే మీరు బై చేసుకోవడానికి అంటే ఇక్కడ నేను చూపిస్తుంది one week, ten days, fifteen days వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. కావాలి అన్నప్పుడు మళ్ళీ కొంచెం ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం హీట్ చేసుకున్న తర్వాత అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. బట్ కానీ అలా కూడా మాకు టైం ఉండదు. అండ్ అసలు పాడవ్వకోకుండా పర్ఫెక్ట్గా బయట దొరికే Rosemary water ప్రిపరేషన్ కూడా నెక్స్ట్ వీడియోలో కావాలి అంటే నేను మీతో షేర్ చేస్తాను. అంటే మనకి రూమ్ టెంపరేచర్లో కూడా స్టోర్ ఉండేలాగా. సో ఈ వాటర్ని అయితే నేను ఒక ట్వంటీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. వన్ మంత్ అయినా ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇంకా మనకి బాగా అబ్జర్వ్ అవుతూ చాలా బాగుంటుందన్నమాట. బట్ కాకపోతే కొంచెం హీట్ చేసి యూస్ చేయడం చాలా మంచిది. హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు కూల్ది అప్లై చేసుకోకుండా మనం హీట్ చేసుకొని వాడుకోవాలి. లేదు ఇలా మాకు స్టోర్ చేసింది కాకుండా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుని అయినా మేము యూస్ చేసుకోవచ్చా అంటే అలా కూడా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. బట్ కాకపోతే ఏంటి అంటే అంత టైం లేని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. టైం ఉన్న వాళ్ళు అయితే త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా టూ టూ స్పూన్స్ తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్ని మీ పర్సనల్ యూస్కి యూస్ చేసుకోండి. సో ఇలా కంప్లీట్గా మనకి ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఈ వాటర్ అనేది ఈ Rosemary వాటర్తో మనం ఏం చేస్తాము అన్నది చెప్తాను నేను. ఫస్ట్ మన దగ్గర three fifty rupees hair growth pack ఉంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. ఆ త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్యాక్లో నేను ఈ వాటర్ని మిక్స్ చేసి నా క్లయింట్స్కి నేను పెడుతున్నా. నాకు చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. అండ్ ఆఫ్లైన్ క్లయింట్స్కి అయితే చాలా బాగుంది కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా. ఆన్లైన్ వాళ్ళకు కూడా ఇలానే ట్రై చేయండి. మీరు తీసుకున్న హెయిర్ గ్రోత్ ప్యాక్లో ఈ వాటర్ని మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే వాళ్ళు కొంచెం టీ లీవ్స్ కూడా అంటే టీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. టీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని మీరు యూస్ చేయండి, ఇంకా బాగుంటుంది హెయిర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వాటర్ని హెన్నాలో యూస్ చేయండి. మీరు ఫిఫ్టీన్ డేస్కి కానీ లేదు అంటే టెన్ డేస్కి లేదా వన్ మంత్కి అయినా సరే హెన్నా అప్లికేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఈ హెల్దీ హెయిర్ అండ్ మేము పెంచుకోవాలి సీరియస్లీ అనుకునే వారి కోసం చెప్తున్నా, హెన్నాని అసలు స్కిప్ చేయొద్దు. సో ఈ హెన్నాలో కూడా ఈ వాటర్నే మీరు యూస్ చేయండి. ఇక్కడ నేను వైటమిన్ ఈ క్యాప్సూల్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక సెవెన్ క్యాప్సూల్స్ అలా తీసుకున్నాను. ఇది అస్సలు స్కిప్ చేయొద్దు. హెయిర్ డ్రై అవ్వకుండా ఉంటుంది, హెయిర్ చాలా బాగుంటుంది. అండ్ ఒక మంచి విటమిన్ అనేది మన హెయిర్కి అందడం వల్ల గ్రోత్ బాగా వస్తుందన్నమాట. సో గైస్, అండ్ ఇప్పుడు మనం ఇవైతే వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఏంటి అంటే ఈ క్యాప్సుల్ని మనము కొంచెం అలోవెరా జెల్లో మిక్స్ చేసుకొని స్కిన్కి అప్లై చేసిన మంచి ప్రాపర్గా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే బాగా వైటనింగ్ గురించి నేను చెప్పట్లేదు, ఒక మంచి మాయిశ్చరైజర్ అనేది మీ స్కిన్కి ఇస్తుంది. సో ఈ వైటమిన్ ఈ క్యాప్సుల్ తర్వాత మనం ఏంటి అంటే రెగ్యులర్గా యూజెస్లో అప్పటికప్పుడు మిక్స్ చేసుకున్నప్పుడు కానివ్వండి, ముందుగా కానివ్వండి, ఎప్పుడైనా సరే క్యాప్సుల్ వేసుకోవచ్చు. అండ్ ఇంకా అలోవెరా జెల్ అనేది ఖచ్చితంగా చెప్తూ ఉంటారు, అలోవెరా యూస్ చేస్తే హెయిర్కి చాలా మంచి బెనిఫిట్ అని. కానీ మీకు తెలుసా, అలోవెరా పడక హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. నేను అందుకని ఎప్పుడు అలోవెరాని యాడ్ చేయను. మీరు కావాలి అంటే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నేను ఒక్కరి కోసం కాదు, నాకైతే అలోవెరా పడుతుంది, కానీ కొంతమంది క్లయింట్స్కి పడదు కాబట్టి నేను అందుకని అలోవెరాని స్కిప్ చేశాను. సో మీరు కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని చాలా సింపుల్గా ఇలా స్ప్రే చేసి ఒక టెన్ మినిట్స్ మసాజ్ ఇచ్చేసి హ్యాపీగా హెయిర్ వాష్ చేసుకోవచ్చు. హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు మీరు యూస్ చేసే హెర్బల్ షాంపూలో ఈ లిక్విడ్ని కలుపుకొని హెయిర్ వాష్ చేయండి. అప్పుడు ఇంకా బాగా పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో మీరు రెగ్యులర్గా ఇంటేక్లో కూడా ఫుడ్ ఇంటేక్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక రెండు బాయిల్డ్ ఎగ్స్, ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఆల్మండ్స్ని కూడా మీరు తీసుకోండి. అప్పుడు మీ హెయిర్ చాలా బాగుంటుంది. ఈ ఆల్మండ్స్ అనేది డే బై డే కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇలా తీసుకుంటే హెయిర్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మీరు తీసుకునే ఫుడ్లో వచ్చేసేసి ప్రోటీన్ ఎక్కువగా ఉండేలా చూసుకున్నా కూడా హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న హెర్బల్ షాంపూ వచ్చేసేసి ఏంటి అంటే Rosemary హెర్బల్ షాంపూ అనేది అనమాట. ఇది దీన్ని నేను మిక్స్ చేసుకుంటున్నాను, ఇందులో మిక్స్ చేసుకొని వాడుతున్నాను. లాస్ట్ టైం మన దగ్గర హైబిస్కస్ షాంపూ ప్రిపరేషన్ చే చూపించాం కదా, అవి ఆర్డర్స్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ బ్యాచ్లో చాలా బాగుంది అన్నారు. సెకండ్ బ్యాచ్ ఆఫ్లో అంత ఫోమింగ్ లేదు మ్యామ్ అని అన్నారు కదా. సో వాళ్ళకి నెక్స్ట్ ఈ Rosemary షాంపూస్ అయితే ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే పర్చేస్ చేయండి, చాలా బాగుంటుంది హెయిర్ గ్రోత్కి. సో గైస్, అండ్ ఈ Rosemary షాంపూ అయితే మంచి ఫోమింగ్ అండ్ ఫ్రాగ్రెన్స్ బాగుంది. కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అయి పర్చేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇక్కడ నేను ఈ ప్రిపేర్ చేసుకున్న Rosemary వాటర్లో షాంపూని మిక్స్ చేసి హెయిర్ వాష్ చేస్తాను. అప్పుడు చాలా చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్ అనేది మీకు తెలుస్తుంది. బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరు చెక్ చేసుకున్నట్లయితే అంత మంచి పర్ఫెక్ట్గా పనిచేసే వాటర్ అనమాట ఇది. ఈ వాటర్ని ప్రిపేర్ చేసుకొని అన్నిట్లో మీరు యూస్ చేసుకున్నారు అంటే హెల్దీ అండ్ స్ట్రాంగ్ హెయిర్ మీ సొంతం అయిపోయినట్లే. సో ఇది నేనేదో నార్మల్గా చెప్పట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ ఉన్నదనమాట. అందుకే నేను మీతో షేర్ చేసుకున్నాను. సో గైస్, మీకు కూడా ప్రోడక్ట్ కావాలంటే పర్చేస్ చేసుకోవడం మర్చిపోవద్దు. క్యాష్ ఆన్ డెలివరీ ఎక్కువగా అడుగుతున్నారు, బట్ మన దగ్గర ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో మాకు కావాలి హండ్రెడ్ పర్సెంట్ అనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్కి అయితే రండి. ఒకవేళ లేదు ఇంకేమైనా మాకు డౌట్ ఉంది, లేదా మాకు ఈ వీడియో కావాలి అండ్ ఈ ప్రిపరేషన్ చూపించండి, లేదంటే ఇంకేదైనా రివ్యూస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for the watching guys. Love you all. Keep smiling. Have a nice day. Bye.